ఉపాధ్యాయుని సాధికారత పార్ట్ రెండు video one C B S E, Central Board of Secondary Education. ఇది జాతీయ స్థాయిలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఏర్పడింది. అవసరమైనప్పుడు కేంద్రీయ మాధ్యమిక విద్యా సంఘం సిఎబిఈకు, కేంద్ర విద్యాశాఖకు విద్యా సంబంధ విషయాలపై అవసరమైన సూచనలు అందిస్తుంది. సెకండరీ విద్యా కమిషన్ సిఫారసుల వల్ల మాధ్యమిక విద్యా నిర్వహణ బాధ్యత బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ కి అప్పగించారు. Two U G C, University Grants Commission. ఇది జాతీయ స్థాయిలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేయబడింది. సార్జెంట్ నివేదిక సిఫారసుల వల్ల మొదట యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ ఏర్పడింది. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కళాశాలల్లో, విశ్వవిద్యాలయాలలో బోధనా సిబ్బంది నియామకం, వారి పదోన్నతులు, వారి జీతభత్యాల మొదలగు అంశాల గురించిన బాధ్యతలను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కు ఉంటాయి. Three N C E R T, National Council for Educational Research and Training. జాతీయ స్థాయిలో ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒక్కలో ఏర్పాటు చేయబడింది. కేంద్ర మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖకు ఇది విద్యా సలహాదారుగా వ్యవహరిస్తుంది. ఉపాధ్యాయ విద్యా పథకాలు, పాఠశాల విద్య విధాన నిర్ణయాల అమలుకు కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ ఎన్సీఈఆర్టీ నిపుణతను ఉపయోగించుకుంటుంది. ఎన్సీఈఆర్టీ లక్ష్యాలు: విద్యారంగ ప్రణాళికలు, విధానాలు, కార్యక్రమాల నిర్వహణలో కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖకు సలహాలందించడంతో పాటు వాటి అమలుకు తోడ్పడుతుంది. ఎన్సీఈఆర్టీ విధులు: ఒకటి అనేక విద్యా విషయాల్లో పరిశోధనలను నిర్వహించడం, ప్రోత్సహించడం. రెండు వృత్తిపూర్వక, వృత్యంతర శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం. మూడు పాఠశాల విద్యను, ఉపాధ్యాయ విద్యను పర్యవేక్షించడం. నాలుగు ఉమ్మడి విద్యా ప్రణాళిక రూపొందించడం. ఐదు పాఠశాల మూల్యాంకనంలో సంస్కరణలకు ప్రయత్నించడం. ఆరు బోధనోపకరణాల తయారీ గురించి ప్రత్యేక శ్రద్ధ వహించడం. ఏడు జాతీయ స్థాయిలో ప్రతిభాపాటవ పరీక్షలు నిర్వహించి విద్యార్థులకు స్కాలర్షిప్లు అందించడం. ఎనిమిది విజ్ఞాన శాస్త్రంపై జాతీయ స్థాయిలో, క్షేత్రస్థాయిలో సెమినార్లు, చర్చాగోష్ఠులు నిర్వహించడం. తొమ్మిది విషయ ప్రణాళిక రూపకల్పనలో రాష్ట్రాలలోని ఎస్సీఆర్టీలకి సూచనలు ఇవ్వడం. పది పరిశోధకులకు జూనియర్, సీనియర్ ఫెలోషిప్లు అందించడం. Four N C T E, National Council for Teacher Education.
ఇది జాతీయ స్థాయిలో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏర్పడింది. ఇది చట్టబద్ధ సంస్థగా మారి విధులు నిర్వహించటం పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభమైంది. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి పంతొమ్మిది వందల తొంభై ఐదు మే పదిహేడు న స్వతంత్ర ప్రతిపత్తి పొందింది. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. దక్షిణ ప్రాంత కార్యాలయం బెంగుళూరులో ఉంది. దేశంలో నాలుగు డివిజన్లుగా ఏర్పాటు చేశారు. అవి: తూర్పు ప్రాంతీయ మండలి భువనేశ్వర్, పశ్చిమ ప్రాంతీయ మండలి భోపాల్, ఉత్తర ప్రాంతీయ మండలి జైపూర్, దక్షిణ ప్రాంతీయ మండలి బెంగుళూరు. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి దేశ ఉపాధ్యాయ విద్యలో అత్యున్నత సంస్థ ఇది. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి విధులు: ఒకటి ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలకు జాతీయ స్థాయిలో అనుమతి ఇవ్వడం. రెండు ఉపాధ్యాయ విద్యపై పరిశోధనలు చేసి ఫలితాలను కరదీపికలుగా ముద్రించి ఉపాధ్యాయ సమాజానికి అందించడం. మూడు ఉపాధ్యాయ విద్యపై జాతీయ స్థాయిలో, క్షేత్రస్థాయిలో సెమినార్లు, చర్చాగోష్ఠులు నిర్వహించడం. నాలుగు ఉపాధ్యాయుల సమర్థతను, నిబద్ధతను పెంపొందించే కార్యక్రమాలు రూపొందించడం. ఐదు ఉపాధ్యాయ శిక్షణ కళాశాల తనిఖీ చేయడం. Five R I Regional Institute of Education. దేశవ్యాప్తంగా ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై నాలుగు వరకు విద్యా సంవత్సరంలో ఐదు ప్రాంతీయ విద్యా సంస్థలు ఏర్పడ్డాయి. అవి: ఒకటి ఈశాన్య రాష్ట్రాల ప్రాంతీయ విద్యా సంస్థ షిల్లాంగ్, రెండు మైసూర్ ఉత్తర రాష్ట్రాల ప్రాంతీయ విద్యా సంస్థ అజ్మీర్, మూడు పశ్చిమ రాష్ట్రాల ప్రాంతీయ విద్యా సంస్థ భోపాల్, నాలుగు తూర్పు రాష్ట్రాల ప్రాంతీయ విద్యా సంస్థ భువనేశ్వర్, ఐదు దక్షిణాది రాష్ట్రాల ప్రాంతీయ విద్యా సంస్థ మైసూర్. ఈ ఐదు విద్యా సంస్థలు ప్రాంతీయంగా పాఠశాల విద్యను, ఉపాధ్యాయ విద్యను ఇవి పర్యవేక్షిస్తూ ఉంటాయి. Six N I E P A National Institute of Educational Planning and Administration. ఈ సంస్థకు ఈ పేరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇచ్చారు. ఉపాధ్యాయులకు, విద్యాధికారులకు వృత్యంతర శిక్షణ అందించటం, విద్యాసంస్థల నిర్వహణకు ప్రణాళికలు రూపొందించటం, అంతర్జాతీయ విద్యా సంస్థల నిర్వహణకు సూచనలు అందించటం. Seven CIEFL Central Institute of English and Foreign Languages. ఈ సంస్థ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పాటు చేయబడింది.
దీని ప్రధాన కేంద్రం హైదరాబాద్లో ఉంది. దీనిని ప్రస్తుతం ఇఫ్లు అని వ్యవహరిస్తున్నారు. కేంద్రీయ ఆంగ్ల మరియు విదేశీ భాషల సంస్థ విధులు: ఆంగ్ల, విదేశీ భాషలలో పాఠ్యపుస్తకాల రూపకల్పన చేయడం, ప్రభుత్వ ఉపాధ్యాయుల కోసం ఆంగ్ల, విదేశాల భాషలపై ప్రత్యక్ష, దూర విద్యా కోర్సులు రూపొందించి అందించటం. Eight SIET, Central Institute of Educational Technology పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్సెట్కి అనుబంధంగా ప్రారంభించబడింది. ఈ సంస్థ సాంకేతిక విద్యను విస్తరించి బోధన పరికరాలను సిద్ధం చేస్తుంది. విద్యా టెలివిజన్ కార్యక్రమాలను రూపొందించడం, ప్రసారం చేయడం, దీనికోసం సాంకేతిక నిపుణులకు శిక్షణ ఇవ్వటం చేస్తుంది. ఈ సంస్థ సలహా మేరకు రాష్ట్రంలో సైట్ పనిచేస్తుంది. Central Institute of Educational Technology ప్రసారం కావలసిన పాఠాలకు అవసరమైన ముద్రణ సాహిత్యాన్ని తయారు చేయడం, ప్రసారానికి ముందు సూచనలు ఇవ్వటానికి, ప్రసారం తర్వాత తరగతి గదిలో చర్చలు జరపటానికి తరగతి గది టీచర్లకు శిక్షణ ఇవ్వటం. రేడియో టీ డాట్ వి ప్రసార కార్యక్రమాలతో తరగతి టైం టేబుల్స్ సమన్వయం చేయడం. విద్యను మెరుగుపర్చటానికి శ్రవ్య, దృశ్య, ఇతర రకాల ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం. శిక్షణ కోసం స్క్రిప్ట్ రైటర్ టీచర్లను సెలెక్ట్ చేయడంలో దోహదపడటం. విద్యామంత్రిత్వ శాఖతో ఒకవైపు, రాష్ట్ర విద్యాశాఖతో మరోవైపు అవసరమైన మధ్యవర్తి పాత్రను నిర్వహించడం. తర్వాతి వీడియో ఉపాధ్యాయ విద్యను ప్రభావితం చేస్తున్న రాష్ట్ర స్థాయి విద్యా సంస్థలు అనే అంశంపై చేయడం జరుగుతుంది అని గమనించగలరు. మనవి: మా వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.